భాస్కరుడి ముంగిట భక్తజన సముద్రం! అరసవల్లిలో వైభవంగా రాష్ట్ర పండుగ. దిగ్విజయంగా రథసప్తమి వేడుకలు. ఏర్పాట్లపై భక్తజనం సంతృప్తి. మూడు నెలల అధికారుల కృషికి దక్కిన ఫలితం. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం ప్రత్యక్ష నారాయణుడు అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి జన్మదినోత్సవం రథసప్తమి వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించిన ఈ ఉత్సవాలకు ఆదివారం సెలవు దినం తోడవడంతో అరసవల్లి భక్తజన సంద్రమైంది. ఆదిత్యాయ నమః అన్న నామస్మరణతో క్షేత్రమంతా పులకించిపోయింది. ఈ వేడుకల దిగ్విజయానికి కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ నేతృత్వంలో గత మూడు నెలలుగా చేసిన నిరంతర కృషి సత్ఫలితాలను ఇచ్చింది. పట్టు వస్త్రాల సమర్పణ, క్షీరాభిషేక వైభవం శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన క్షీరాభిషేకంతో వేడుకలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. రాష్ట్ర పండుగ హోదాలో జరిగిన ఈ ఉత్సవాల్లో పండితుల వేద మంత్రాల మధ్య క్షీరాభిషేక ఘట్టం మిన్నంటింది.